18 సంవత్సరాల నా మ్యారేజ్ లైఫ్లో నన్ను,నా లైఫ్ని మార్చిన అద్భుతమైన పూజ తులసి దామోదరుల కళ్యాణము, తులసి పూజ. ద్వాదశి రోజు కార్తీక మాసంలో ఈ పూజ ఒక అద్భుతం. ప్రతి సౌభాగ్యవతి సుమంగళిగా వర్ధిల్లాలి అంటే ఈ పూజను చేసుకోవచ్చు. ఈ పూజను నేను ఎలాగ చేసుకుంటాను, నా లైఫ్ని ఎలాగ మార్చిందో ఈ వీడియోలో వివరించబోతున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అదే నాకు మంచి మోటివేషన్గా ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఎలా ఉన్నారో, బాగున్నారా? ఈ కార్తీక మాసము చేసుకుంటారు కదా అందరూ, యథాశక్తిగా ఎంత వీలైతే అంత మనము ఈ కార్తీక మాసంలో చక్కగా పూజలను, వ్రతాలని, నోములని చేసుకుంటే ఇంకా సంవత్సరాంతము ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తారు ఆ భగవంతుడు, ఆ విష్ణుమూర్తి కానీ, ఉమామహేశ్వరుడు, ఆ పరమశివుడు కానీ కరుణిస్తాడు కదా. ఇంకా ఈ తులసి దామోదరుల కళ్యాణానికి ముందుగా అయితే ఇక్కడ నేను ఇంకా తులసి కోట ముందు శంఖచక్ర నామాలు, పద్మాన్ని, స్వస్తిక, ఓము, అదేవిధంగా లక్ష్మీ పాదాలు, విష్ణు పాదాలు, గోపాదాలు, ఆవు పాదాలు ఇలాగ అన్నీ వేసుకుంటానండి. ఇవి చాలా ప్రీతికరమైనవి. ఈ ముగ్గు స్వామివారికి, విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన ముగ్గు అన్నమాట. ఇంకా ఎవరైతే ప్రతినిత్యము తులసి కోట ముందు శంఖచక్రనామాలు, పద్మాన్ని, స్వస్తికు, ఓము ఇలాగ వేస్తారో ఇంకా వారికి విష్ణు కృపా కరుణా కటాక్షాలు లభిస్తాయని చెప్తూ ఉంటారండి. ఆ విష్ణుమూర్తి అనుగ్రహము కలగాలంటే తులసి పూజను చేసుకొని తులసి పూజను రోజు నిత్యము ఆరాధిస్తూ తులసి ముందు ఈ ముగ్గులు పెట్టినట్లయితే ఆయనకి ప్రీతికరమైన వారిగా ఉంటారంట. ఇంకా అలాగ చెప్పారు. తప్పకుండా నేను ఈ తులసి పూజను గత 18 సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నానండి. పెళ్ళైనప్పటి నుంచి ఈ తులసి పూజ అంటే నాకు చాలా ఇష్టము. పెళ్ళి కాకముందు కూడా మామూలుగా ఇంట్లో తులసి పూజ చేసుకునేదాన్ని. ఇంక ఈ పూజ ఎలాగైపోయిందండి అంటే నాకు ఒక మంచి మెడిటేషన్, నా మనసుకి సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చిన, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదున్నా నాకు ఒక మంచి మోటివేషన్ అండి పూజలే. ఇంకా నాకు భగవద్ ఆరాధననే నాకు మోటివేషన్ అనమాట. ఎందుకంటే మనుషులతో మాట్లాడి మనము సేద తీరడం కంటే మనము భగవంతుని దగ్గర మనకి ఏదేంటి కష్టం ఉందా, సుఖం ఉందా, ఏదుందో తనకి చెప్పుకొని తనని ఆరాధిస్తే తప్పకుండా మనకి దారులు అనేటివి ఆ స్వామి ఎక్కడి నుంచాలైనా మనం ఎన్ని కష్టాలు పడినా కూడా అడ్డుకొని మనకి చూపిస్తారు, దారి చూపిస్తాడు. అంత నమ్మకం అన్నమాట. భగవంతుడు అంటే అంత ఇష్టము, అంత ప్రీతి దేవుడు అంటే నాకు. ఇంకా నా పూజలు ఆల్మోస్ట్ చాలా వరకు నా వీడియోస్లలో పూజా వీడియోస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా యథాశక్తిగా ఉన్నంతలో ఏదున్నా ఏది లేకపోయినా, ఒకవేళ దీపపు కుందుల్లో నూనె వేసే పరిస్థితి లేని రోజులలో కూడా వత్తి తడిపి భగవంతుని ఆరాధన మాత్రం నేను అసలు మానలేదు. ఇంకా అలాగ పూజ చేసుకుంటాను. అందులో ఈ కార్తీక మాసంలో ఈ తులసి దామోదరుల పూజ చాలా విశేషమైనదండి. తులసి పూజ చేసుకోవడము కార్తీక మాసంలో చాలా శుభకరం. అసలు ప్రతి ఇల్లాలు సులువుగా చేసుకునే పూజలలో తులసి పూజ. ప్రతిరోజు తులసి పూజ చేయండి, ఏ నియమాలు ఉండవు, ఎంత ఆరోగ్యం సిద్ధిస్తుంది, మంచి మనసుకి సంతోషాన్ని ఇస్తుంది. ఎటువంటి బాధలు కానీ కష్టాలు కానీ కలిగినప్పుడు మన మనసుని ప్రశాంతంగా ఇచ్చేదే ఈ తులసి పూజ. నన్ను, నా మనసుని, నా జీవితాన్ని మార్చేసిందనే చెప్పాలి. ఏదున్నా సరే ఆ అమ్మకి చెప్పుకుంటాను నేను ఇలాగా, తల్లి నాకు ఈ కష్టం ఉంది, నాకు నువ్వే అమ్మవి, ఇంకా నువ్వు నన్ను ఇలాగ తప్పకుండా నా ఇంట్లో కలకలలాడుతూ ఉంటూ నా ఇంటిని ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ కష్టాల నుంచి తొలగించు అని ప్రతినిత్యము ఉదయాన్నే తులసి ఆరాధన చేసి ఆ అమ్మని కోరుకుంటాను. అలాగే ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇంకా అసలు జీవితంలో అసలు నేను కోలుకోలేనేమో, ఉండలేనేమో అనే పరిస్థితి నుంచి కూడా ఆ అమ్మ నన్ను కరుణించిందనే చెప్పాలి. ఇంకా ఈ కార్తీక మాసంలో ద్వాదశి రోజు తులసి కళ్యాణము చేసుకుంటానండి. చాలా అద్భుతంగా చేసుకుంటాను. ఇంకా చాలామంది రకరకాలుగా చెప్తూ ఉంటారు, కానీ నా మనసుకు నచ్చినట్టుగా నాకు తోచిన విధంగా ఇంకా ఆ అమ్మవారు చెప్తున్న విధంగానే నేను చేసుకుంటానండి. యథాశక్తిగా ఏది ఉంటే అది పెట్టి పూజ చేసుకోవడం మొదలు పెట్టాను. ఇంకా అలాగా మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా నాతో అద్భుతంగా ఆ తులసి మాత అయితే చేపించుకుంటుంది. ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా నా పైన ఉందనే అనుకుంటాను నేను. ఎందుకోసమంటే ఎన్ని ఇబ్బందులున్నా సరే ఆ స్వామివారు చక్కగా నాతో ఇలా పూజలు అయితే చేపించుకుంటారు. ఇంక ఇంటి ముందు ఇలాగా మన ఉసిరిక మొక్క ఉందండి. ఇంకా ఎందుకంటే ఈ దామోదరుడిగా ఈరోజు స్వామివారు ఉంటారు. ఈ కార్తీకంలో దామోదరుడిగా దర్శనమిస్తారు. ఏకాదశి రోజు స్వామివారు మేలుకుంటారు. విష్ణుమూర్తి మేలుకున్న తర్వాత దామోదరుడిగా అవతారాన్ని పొంది బృందావనానికి విచ్చేసి స్వామివారు తులసిని కళ్యాణం చేసుకుంటారు. దామోదరుడిగా ఆ నామకరణం చేసుకొని స్వామివారు తులసిని కళ్యాణం చేసుకుంటారు. కాబట్టి ఈ ద్వాదశి రోజు దామోదరుడిగా విష్ణుమూర్తిని భావించి ఉసిరిక కొమ్మను కానీ లేకుంటే ఉసిరి వృక్షం దగ్గర కానీ తులసి కోటను, తులసి మాతని పెట్టుకొని మనము తులసి కళ్యాణాన్ని చేసుకుంటే సౌభాగ్యము మనకి సిద్ధిస్తుందని చెప్పారు. ఇంకా అలాగ పూజనైతే ఈ కార్తీక మాసంలో తప్పకుండా ద్వాదశి రోజు అయితే ఈ కళ్యాణాన్ని చేసుకుంటాను. ఇంక ఇలాగ ఉసిరి మొక్కను పూజ చేసుకున్న తర్వాత తులసి కోట ముందు దీపాలు అన్నీ పెట్టుకొని అన్నీ సిద్ధం చేసుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యం విషయానికి వస్తే ఎప్పుడు కానీ ఆ అమ్మవారికి ఏదో ప్రసాదాలు ఏవేవో చేయాలనుకుంటాను, కానీ నాకు అటుకుల పాయసమే చేపించుకుంటుంది. ఇంకా అటుకుల పాయసం కానీ లేదంటే సగ్గుబియ్యం పాయసం కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒక పాయసాన్ని అయితే తయారు చేసుకుంటానండి. నైవేద్యంగా పాలు పోసి చేసుకుంటాను. ఇంక ఈసారి మాత్రము సగ్గుబియ్యము పాయసము చేశాను. ఇంక ఇలాగ తులసి ముందు అన్ని దీపాలు పెట్టుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా తులసి అలంకరణ విషయానికి వస్తే తప్పకుండా మాలలు వేస్తాను. ఇంకా తర్వాత వస్త్రాన్ని వేసుకుంటాను. తర్వాత మనకి బయట దొరుకుతాయండి, మామూలుగా కండువా రూపంలో ఉంటాయి. ఇంకా ఎందుకంటే బైక్స్కి కానీ కార్కి కానీ కడుతూ ఉంటాం కదా, ఇంకా ఆ కండువాలు తీసుకొని వచ్చి ఆ కొత్త కండువాలను వేసి ఇలాగ మాలలు వేసి ఇంకా వస్త్రాన్ని వేసి తులసి కోట అలంకరణ చేసుకుని తులసి ముందు విష్ణు చక్ర శంకుచక్ర నామాలు, పద్మాన్ని, స్వస్తిక్ని, ఓంని ఇలాగ ముగ్గులు వేసుకున్న తర్వాత ఇంక ఇలాగ తులసి పూజ చేసుకుంటాను. ఇంక ఇలాగ తులసి పూజకి అష్టోత్తర నామావళితో మొదలు పెట్టుకొని విష్ణు అష్టోత్తర నామాలు, తులసి అష్టోత్తర నామాలు కూడా చదువుకుంటాను. పౌర్ణమి చంద్రుడు ఎంత బాగున్నాడో చూసారా, అక్కడ చంద్రుడు, ఇక్కడ పూజ. అద్భుతంగా అసలు ఎలాగుంటుందంటే మంచి పాజిటివ్ వైబ్రేషన్ అండి. ఇలాగ వాతావరణం ఇలాంటి సమయంలో పూజ చేసుకుంటే మనసుకి ఎంతో సంతోషంగా ఉంటుంది. భగవంతుడు ఇంటికే విచ్చేశారు అన్నంత ఆనందం అయితే కలుగుతుంది. ఇంకా యథాశక్తిగా పువ్వులతోటి నామాలతోటి ఆహా అద్భుతంగా మనసును పెట్టి ఇంకా అలా నామాలు చదువుకుంటూ అలంకరణ చేసుకుంటూ పువ్వులతో అర్చన చేసుకుంటూ దీపాలను వెలిగించుకొని అయితే పూజ చేసుకుంటాను. ఇంకా ఉసిరిక దీపాలు తప్పకుండా ఈ కార్తీక మాసంలో మనము వెలిగిస్తూ ఉంటాం కదా. ఈ ఉసిరిక దీపాలను వెలిగించుకోవడం ద్వారా మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. అవి కూడా మామూలుగా నువ్వుల నూనెతో వెలిగించాలని చెప్తారు. ఇంక ఇలాగ తులసి కోట ముందు పెట్టిన ఉసిరిక ఏదైతే దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ ఉసిరికలని మనము పక్కన పెట్టుకొని మరుసటి రోజు స్నానాన్ని చేస్తాం చూసారా, ఆ స్నానం చేసే వేడి నీళ్ళలో ఈ ఉసిరికని వేసుకొని మనకు స్నానాన్ని కనుక చేస్తే సైన్స్ పరంగా కూడా ఆరోగ్యం సిద్ధిస్తుందని చెప్తారు. ఇంకా తల స్నానం కానీ ఏది చేసినా సరే దంచి ఉసిరికాయలను దంచి మనము వేడి నీళ్ళలో వేసుకొని అవి కనుక ఆ నీటిని కనుక స్నానం చేస్తే ఆ ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇలాగ ప్రతి ఒక్కటి అండి, తులసి మొక్క దగ్గర మనకి ఆక్సిజన్ లెవెల్స్ మాత్రమే ఉంటాయి, కార్బన్ డైఆక్సైడ్ అస్సలు రిలీజ్ కాదు. అలాగ ప్రతిరోజు మనం ఒక 5 నిమిషాలు ఈ తులసి పూజను చేసుకోవడం ద్వారా మనకి ఏంటంటే మన బ్రెయిన్ అనేది మంచిగా పనిచేస్తుంది, మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. అంటే ఉదయం పూట ఎలాగుంటుంటే మనము ఉదయాన్నే లేచి సూర్యోదయానికంటే ముందు లేచి ఇంకా చక్కగా అన్ని పనులు చేసుకొని స్నానాన్ని చేసి ఆ సూర్యోదయము వచ్చే ముందు ఇలాగ తులసి పూజ చేసుకుంటే మీకు మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది, మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. తప్పకుండా నేనైతే చెప్పాలనుకునేది ఇదే. ఇంక ఇలాగ పూజ అయితే పూర్తి చేసుకుంటున్నానండి. చక్కగా దీపాలు పెట్టుకొని పూజ చేసుకొని అష్టోత్తర నామావళితో అర్చన చేసుకొని ఇంకా తులసి దామోదరుల కళ్యాణానికి సంబంధించిన బుక్ కూడా ఉంటుంది, కథ కూడా చదువుకోవచ్చు. ఇంకా నాకు వీలైతే చదువుకుంటానండి, ఇంకా లేదు అంటే అష్టోత్తర నామాలతో విష్ణుమూర్తి అష్టోత్తర నామాలు, తులసి అష్టోత్తర నామాలు చదువుకుంటూ యథాశక్తిగా ఏదైనా స్వామివారికి సంబంధించిన మంత్రాలు చదువుకొని పూజ అయితే ఇలాగ పూర్తి చేసుకుంటాను. ఎంత అద్భుతంగా ఉందో చూసారా పూజ. ఇంకా ఇలాగ నైవేద్యాన్ని నివేదన చేసి స్వామివారికి నారికేల నైవేద్యాన్ని పెట్టి పండు తాంబూలాన్ని పెట్టి ఇంకా అమ్మవారికి లక్ష్మీదేవిగా భావిస్తాను. ఇంకా రెండు తులసి కోటలు ఉన్నాయి కదండి. ఒక తులసి కోట విష్ణు తులసి ఉంటుంది, ఇంకొక తులసి కోటలో లక్ష్మీ తులసి ఉంటుంది. లక్ష్మీ తులసికి పసుపు కొమ్ముని కట్టి ఇంకా ఇలాగ కళ్యాణాన్ని అయితే చేసుకుంటానండి. యథాశక్తిగా గాజులు పెట్టడము, వీలైతే తాంబూలం కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మనకి బట్టలు పెట్టుకోవాలన్నా చీర జాకెట్ కూడా తాంబూలంగా పెట్టుకోవచ్చు. యథాశక్తి ఉంటే ఎలా ఉంటే అలా పూజ చేసుకుంటానండి. ఈసారి ఎలాగ కల్పించిందో అలాగే నేను చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇలా అద్భుతంగా అయితే తులసి దామోదరుల కళ్యాణం ఇంట్లో అద్భుతంగా చాలా బాగా జరిగిందండి. ఇంకొక విశేషం ఏంటంటే ఎప్పుడు కళ్యాణాన్ని చేసినా సరే ఈ కళ్యాణము పూర్తయ్యే లోపు తప్పకుండా పెళ్లి బాజాలు అయితే వినబడతాయండి. నేను ఎక్కడ ఉన్నా సరే ఈసారి కూడా ఇక్కడ కూడా కళ్యాణము పూర్తి అవుతుంది అనేలోపు నాకైతే పెళ్లి బాజాలు వినబడ్డాయి. ఇంకా అదే నాకు శుభసూచకంగా అనుకుంటాను. చాలా సంతోషం అనిపిస్తుంది, అబ్బా నా పూజకి ఫలితం లభించింది అంటే. ప్రతి సంవత్సరం అలాగ జరుగుతున్నప్పుడు, అలాగా పెళ్లి బాజాలు వినపడుతున్నప్పుడు ఆ స్వామివారు అమ్మవారు నా పూజను కరుణించారు అనేది ఏదో తృప్తి, ఆనందము. ఇంక ఇలాగైతే పూజ అద్భుతంగా జరిగింది. మీకు అలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మనస్ఫూర్తిగా తెలియచేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా పౌర్ణమి చతుర్దశి అయిపోయిన తర్వాత ఇంకా పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి రోజు కూడా 365 వత్తులు ఎందుకు వెలిగించాలి, ఎలాగ వెలిగించాలని నాకు తెలిసిన విషయాలనైతే తప్పకుండా పౌర్ణమి వ్లాగ్ని షేర్ చేస్తాను. తప్పకుండా ఫుల్ వీడియో చూసేవాళ్ళు నాకు సపోర్ట్ చేయండి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇలాగ అద్భుతంగా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా యథాశక్తిగా పువ్వులు, పండ్లు, తర్వాత ముగ్గులతోటి, పసుపు కుంకుమలతోటి అలంకరణ, అంతే, అదే సరిపోతుంది. అదే మనసుకి సంతోషంగా ఆనందంగా అనిపిస్తుంది, అద్భుతంగా అనిపిస్తుంది. ఇంక ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. భగవంతుడికి చేసే పూజ మనసుతో శ్రద్ధతో చేస్తే ఆ స్వామివారు నాతో ఉన్నారు అనేది చాలు. నా లైఫ్లో చాలా అద్భుతం అండి. నాకు ఈ తులసి పూజనే నాకు మంచి మెడిటేషను, నా జీవితాన్ని మార్చి నాకు ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది. ఎన్ని కష్టాలు ఉన్నా సరే ధైర్యాన్ని ఎదుర్కొనే శక్తిని ఆ తులసి మాత అయితే నాకు ప్రసాదిస్తుందండి. చూసారు కదా, ఇలాగా మనకి ఉసిరిక వృక్షం ముందు దీపం పెట్టాను కదా, ఆ దీపం కూడా ఎదురుగా కనబడుతుంది. ఇంటి ముందు ఇలాగ దీపాలు, ఇలాగా కళ్యాణము చేసిన తులసి ఇంట్లో చక్కగా దేవుడి మందిరంలో దీపారాధన, ఆహా ఎంత ఆ సాయంకాలము ఎంత అద్భుతము. ఇంక ఇలాగ చక్కగా అయితే తులసి దామోదరుల కళ్యాణము ద్వాదశి రోజు అయితే జరుపుకున్నానండి. మరొక వీడియోతో కలుసుకుంటాను. Thank you for watching. Bye bye.